క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరనాత యాత్రికుని ప్రయాణము గ్రంథకర్త జాన్ బన్యన్ గారు రచించిన పరలోకము మరియు నరకములను గూర్చిన దర్శనములు పుస్తకము ఆడియో యొక్క కంటిన్యూషన్. అంతేకాక తమ విశ్వాసము మరియు ఓర్పుల ద్వారా ఇక్కడకు చేరుకున్న వారిపై మానవుని పతనం ద్వారా తన సౌందర్యాన్ని కోల్పోయిన భూమి యొక్క శూన్యత మరియు వ్యర్థతలు ఏమాత్రం ప్రభావం చూపలేవు. క్రిందున్న లోకంలోని పరిశుద్ధులు నిరంతరం శోధనలు మరియు పరీక్షలతో వేధించబడుతూ తీవ్రమైన సంఘర్షణలను అనుభవిస్తుంటారు. అయితే పరలోక మహిమలోనికి ప్రవేశించిన మేము పాపపు శోధనలన్నిటి నుండి విడిపించబడ్డాము. మమ్మల్ని అమితంగా శోధించిన ప్రాపంచిక ఆకర్షణలన్నిటి నుండి మేము విజయాన్ని పొందాము. జయకరమైన యేసు రక్తం ద్వారా మేము వాటన్నిటిపై విజయాన్ని సాధించాము. ప్రకటన 7:9. ఇక్కడ మా శాంతిని దొంగిలించేది ఏదీ లేదు. మేము పాపం నుండి శోధనల నుండి విడిపించబడినందున మా శాంతిని ఇక్కడ ఏదియూ దొంగిలించలేదు. పాపపు ప్రభావం నుంచి విడిపించబడ్డాము. మూడవదిగా ఏమాత్రం భరించలేని నిత్య నరకాగ్నికి వారసులుగా నిర్ధారించబడి నిత్య నాశనానికై ఎదురు చూస్తూ నిరంతరం మూల్గుచున్న అభాగ్యులు లోనైన పాపపు ప్రభావం అంతటి నుండి ఇక్కడ మేము పూర్తిగా విడిపించబడ్డాము. ఆ పాపపు ప్రభావమే క్రిందున్న లోకాన్ని పూర్తిగా ప్రభావితం చేసి దానిని ఏలుతోంది. మరణం అనున్నది కేవలం పరలోకపు సర్వోన్నతునిచే ఇవ్వబడిన పాపపు జీతము. రోమా 6:23. పాపము, మరణము, నరకము అన్నవి ప్రస్తుతం మేము అనుభవిస్తున్న పరలోక మహిమ నుండి శాశ్వతంగా బహిష్కరించబడ్డాయి. క్రీస్తు యేసు తన మరణం ద్వారా మరణాన్ని, మరణంపై అధికారం కలిగిన సాతానుని జయించారు. హెబ్రీ 2:14. పాపము, మరణము, నరకములపై ఆయన విజయం పొందాడు. అందుకే ఆయన నిత్యత్వపు విజయస్తుతి గీతాలు తన నామమునకు ఆరోపించబడుటకు శాశ్వతంగా అర్హులు. ఈ ఆశీర్వాదకరమైన స్థితిలోనున్న మేము వీటన్నిటి నుండి విడిపించబడ్డాము. అయితే ఇలా ఐహిక శ్రమలన్నిటి నుండి విడిపించబడుట అనే ఆనందము పరలోక మహిమలో గల ఆనందములన్నిటిలోకెల్లా చాలా చిన్నది. ఇక్కడ పరలోక మహిమలో మేము అనుభవించు సంతోషాలు అనుకూలమైనవి మరియు వ్యక్తిగతమైనవి. నీవు గ్రహించగలిగే కొద్దీ నేను వాటిని నీకు వివరిస్తాను. ఇక్కడ మేము మా ఆనందమంతటికి మూలమైన ఒక అందమైన స్వప్నాన్ని, ఆశీర్వాదకరమైన ఊటను అనుభవిస్తున్నాము. అవధులు లేని ఈ ఆనందాన్ని అనిత్యులకు మానవులు తమ పరిమిత జ్ఞానముతో ఏమాత్రం గ్రహించలేరు. ఈ పరలోక ఆనందం మా గ్రాహ్య శక్తిని నిరంతరం ప్రభావితం చేసి వెలిగిస్తూ మా హృదయాలను చెప్పనశక్యమును మహిమాయుక్తమైన సంతోషముతో నింపుతుంది. మొదటి పేతురు 1:8. ఆయన ప్రేమ నిత్యత్వమంతటిలో తరిగిపోనిదిగా ఉంటుంది.
అది శాశ్వతంగా నిత్యత్వంలో నిలిచి ఉండినది. ఆ ప్రేమను సృజించిన సృష్టికర్త తానే మాలో ప్రతి ఒక్కరికి ఆ ప్రేమను వ్యక్తిగతంగా పంచిపెడతారు. ఆయన దైవిక ప్రసన్నత మరియు మంచితనం ఇక్కడ మా జీవమునకు జీవమును, మా ఆత్మలకు ఆత్మయు, మా పరలోకమునకు పరలోకమునై ఉన్నది. ఆ ప్రేమే మమ్మలను ఇక్కడ జీవింపచేస్తూ, ఆయనను ప్రేమించేందుకు పురికొల్పుతూ, ఆయనకు స్తుతిగానాలను ఆలపించేందుకు నిరంతరం ప్రేరేపిస్తూ ఉంది. అంతేకాక అది మా ఆత్మలను ఆశీర్వాదకరమైన ఆయన స్వారూప్యంలోకి మార్చివేస్తుంది. క్రింద ఉన్న పరిశుద్ధులు ఆశీర్వాదకరమైన ఈ దేశం వైపునకు పయనిస్తున్న సమయంలో ఆయన నిత్యముగా నుండు బాహువులచే బలపరచబడి నడిపించబడుతుంటారు. దాని ద్వారానే వారు కృప నుండి కృపకు దాటిపోతుంటారు. ద్వితీయోపదేశకాండం 33:27. అయితే నిత్య సంతోషంలోనికి క్షేమంగా చేరుకున్న మేము ముసుగులేని ముఖముతో ప్రభువు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింప చేయుచు, మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మ చేత ఆపోలికగానే మార్చబడుచున్నాము. 2 కొరింథీ 3:18. అయితే విషయాలను మీ గ్రాహ్యానికి దగ్గరగా తీసుకొచ్చేందుకు ఈ విషయాన్ని మీకు మరింత విపులంగా వివరించాలని నేను ఆశిస్తున్నాను. నిరంతరం దేవుని ముఖకాంతి వైపు మేము చూచుట ద్వారా ఆయన ప్రేమలో నిజమైన పాలు పొందుచు అందులో ఆనందిస్తాము. ఆయన చిరునవ్వు మా ఆత్మలను సంతోషభరితులను చేస్తుంది. ఆయన మంచితనాన్ని, ఆయన ప్రేమను, ఆయన దయను మేము నిరంతరం అనుభవించి ఆనందిస్తుంటాము. ఎందుకనగా ఆయన దయ మా జీవమై ఉన్నది. కీర్తనలు 30:5. అంతేగాక ఆశీర్వాదకరమైన ఆయన ముఖ దర్శనం ద్వారా మేము క్రిందున్న వారికంటే ఎక్కువ తెలుసుకొనగలము. ఎందుకనగా ఆయనను మేము నిరంతరం దృష్టించుట అనునది మా గ్రాహ్య శక్తిని అధికం చేసి ఆయన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను. 2 కొరింథీ 4:6. దైవిక అధికారాన్ని, ఆధిపత్యాన్ని గ్రహించుట అసాధ్యమైనప్పటికీ ఇక్కడ మేము ఆయన స్వభావాన్ని, ఆయన దైవిక లక్షణాలను పరిపూర్ణంగా గ్రహించగలము. ఎందుకనగా సర్వోన్నతుడైన దేవుని పరిపూర్ణతను ఎవరు తెలుసుకొనగలరు? దేవునితో సహవాసము. ఇక్కడ మేము ఆయనను ముఖాముఖిగా చూచుట మాత్రమే కాక ఆయనను వాస్తవంగా అనుభవించగలము. తద్వారా మేము ఆయనలో ఐక్యపరచబడి, ఆయనలో మేము, మాలో ఆయన నివసిస్తూ ఆయన దేవ స్వభావమునందు పాలివారముగా ఉంటాము. ఆ స్వభావము మాలో అత్యధిక ప్రకాశముతో వెలుగొందుతూ ఉంటుంది. క్రింది లోకంలో ఉన్న పరిశుద్ధులు ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను అనుభవించుట ద్వారా వాస్తవముగా ఆయనను అనుభవించుచున్నప్పటికీ ఇక్కడ మేము ఆయనను ముఖాముఖిగా అనుభవిస్తుంటాము. క్రింది లోకంలో ఉన్న పరిశుద్ధులు ఆయనను పాక్షికంగా అనుభవిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మేమైతే ఆయనను కొలవలేని విధంగా అనుభవించి ఆయనలో ఆనందిస్తుంటాము.
అక్కడ వారు ఆయన మంచితనాన్ని కొంతవరకే రుచి చూస్తుంటారు. కానీ ఇక్కడ మేము ఆయన మంచితనాన్ని సమృద్ధిగా రుచి చూస్తుంటాము. ఇక్కడ మేము ఆనంద సాగరంలో మునిగి తేలుతూ ఉంటాము. క్రింద ఉన్న పరిశుద్ధులు ఆయనలోని ఆనందాన్ని కొంతవరకే అనుభవిస్తూ ఉంటారు. వారికి దేవునితోటి తమ సహవాసం అనేక సార్లు తెగిపోతూ ఉంటుంది. అయితే ఇక్కడ మేము ఆయనతో ఆటంకపరచబడిన విధంగా నిరంతర సంబంధ బాంధవ్యాలను కలిగి ఉంటాము. దేవుని కృపావరముల పరిపూర్ణత. ఇక్కడ మేము ఆయన కృపను పరిపూర్ణంగా అనుభవిస్తుంటాము. అయితే క్రింద ఉన్న ప్రపంచంలోని పరిశుద్ధులు ఆయన కృపను కొంతవరకే అనుభవిస్తుంటారు. ఇక్కడ మేము పరిపూర్ణమైన వాటినే అనుభవిస్తాము. అసంపూర్ణమైనవి విడిచిపెట్టబడతాయి. మొదటి కొరింథీ 13:9-10. క్రింది లోకంలో ప్రేమ భయముతో మిళితమై ఉంటుంది. ఆ భయము దండనతో కూడినది. అయితే ఇక్కడ ప్రేమ పరిపూర్ణమైనదిగా ఉంటుంది. ఆ పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. మొదటి యోహాను 4:18. ఇక్కడ మేము దేవుణ్ణి మాకంటే ఎక్కువగా ప్రేమిస్తాము. ఇతరులను కూడా మాకంటే ఎక్కువగా మేము ప్రేమిస్తాము. ఇక్కడ మేమందరము ఒక్క తండ్రి పిల్లలముగాను ఒకరికి ఒకరు అత్యంత ప్రియమైన వారంగాను ఎంచుకుంటాము. క్రింది లోకంలో ప్రేమ అనేక విధాలుగా విభజించబడి అనేక మార్గాలలో పయనిస్తూ ఉంటుంది. అయితే ప్రేమ ఊట అయిన సర్వోన్నతుడగు దేవునిపై మాత్రమే మా ప్రేమ కేంద్రీకరించబడి ఉంటుంది. అదేవిధంగా క్రింద ఉన్న లోకంలోని పరిశుద్ధుల జ్ఞానము అసంపూర్ణమైనది. పగిలిపోయిన అద్దంలో నుండి చూచినట్లుగా అక్కడ ఉన్న పరిశుద్ధులు దేవుని దృష్టిస్తారు. అయితే ఇక్కడ ఆయనను మేము ముఖాముఖిగా ఉన్నట్లుగానే చూస్తాము. కావున మేము ఆయనను సంపూర్ణంగా ఎరుగుదుము. మొదటి కొరింథీ 13:12. ఇక్కడ మా ఆనందం సంపూర్ణమైనది. అయితే క్రింది లోకంలో ఉన్న పరిశుద్ధుల ఆనందం దుఃఖము మరియు నిట్టూర్పులచే ఆటంకపరచబడుతూ ఉంటుంది. ఎందుకనగా ఎక్కడ పాపముంటుందో అక్కడ దుఃఖముంటుంది. అయితే ఇక్కడ దుఃఖమునకు కారణమైన పాపము నిషేధించబడినందున పాప ఫలితమైన దుఃఖము అంతం చేయబడింది. వాస్తవానికి మేము భూమిపై ఉన్నప్పుడు మా విమోచకుని ఆశీర్వాదకరమైన ప్రసన్నతలో మేము అనుభవించిన దుఃఖమునకు ప్రతిగా ఇక్కడ మా ఆనందము అధికం చేయబడింది. పరిమితి లేని సామర్థ్యము. ఇక్కడ మా సామర్థ్యం అధికం చేయబడింది. అయితే మేము క్రింది ప్రపంచంలో ఉన్నప్పుడు జ్ఞానేంద్రియాల ద్వారా తప్ప మా మనస్సులోకి ఎలాంటి వెలుగు ప్రసరించబడేది కాదు. అయితే ఆయన సామర్థ్యమును మేము తెలుసుకున్నట్లుగా మా ప్రియ ప్రభువు ఇక్కడ మా సామర్థ్యమును అధికం చేశారు. మా ఊహలకు మించిన జ్ఞానాన్ని ఆయన మాకు దయచేశారు. ఆయన దైవిక ప్రత్యక్షత ఇక్కడ మాకు మరింత మహిమకరంగా బయలుపరచబడింది. అంతేకాక మా మనస్సులు భూ సంబంధమైన తలంపుల నుండి సంపూర్ణంగా విడిపించబడ్డాయి. స్పష్టమైన దర్శనం. క్రింది లోకంలో దేవుని గురించిన గ్రహింపు చాలా సంకుచితమైనది మరియు అసంపూర్ణమైనది. అయితే ఇక్కడ చెత్త అంతటి నుండి బంగారం వేరు చేయబడింది. ఇక్కడ మన గ్రహింపు సరైనదిగాను, దేవుని స్వచ్ఛతను సరైన విధంగా గ్రహించేదిగాను చేయబడింది. క్రింది లోకంలో మహిమ యొక్క ఉద్దేశములు కేవలం జ్ఞానేంద్రియాలపై ఆధారపడి ఉంటాయి. అయితే ఇక్కడ దైవిక వెలుగు కిరణాలు నేరుగా మాలోనికి ప్రసరించబడుతున్నందున మా జ్ఞానేంద్రియాలు పూర్తిగా మెరుగుదిద్దబడ్డాయి గనుక మహిమ ఉద్దేశ్యములను మేము నేరుగా గ్రహించగలము. ఇక్కడ శరీరానికి సంబంధించిన తెరలు తొలగించబడినందున ఆత్మ దేవుని యొక్క స్పష్టమైన దర్శనాన్ని అనుభవిస్తూ ఉంటుంది. ఇప్పుడు మాలో దేవుని మహిమకరమైన స్వభావం కొనసాగుతుంది. దేవుడు నిత్యత్వం నుండి ఉనికిలో ఉన్నట్లుగా ఇక్కడ మేము స్పష్టంగా చూస్తాము. దైవత్వము సంఖ్యాపరంగా విభజించబడినట్లును, దైవత్వం యొక్క ఐక్యత ఎక్కడా గలిబిలి చెందనట్లును, త్రిత్వంలోని వ్యక్తులలో ప్రాముఖ్యతలు గాని, విభేదాలు గాని, కొద్ది గొప్పలున్న తలంపులు గాని లేవు. వారందరిలో ఒకే దైవత్వం నిలిచి కొనసాగుతోంది. దేవుని మార్గాలు మాకు అర్థమైనంతగా క్రింద ఉన్న వారికి అర్థం కావు. ఇక్కడ మేము దైవిక జ్ఞానంను కలిగి ఉన్నందున సత్యమును స్పష్టంగా గ్రహించగలుగుతున్నాము. ఇవన్నీ మా ఆనందాన్ని మరింత అధికం చేస్తున్నాయి. ఆత్మీయ దేహము యొక్క లక్షణములు. ఈ విషయాలన్నీ మా ఆత్మకు సంబంధించినవి అయినప్పటికీ ఇక్కడున్న వ్యక్తుల శరీరాలు తిరిగి లేచి వారి ఆత్మలతో ఐక్యపరచబడనంత వరకు వారి సంతోషం పరిపూర్ణం కాదు. దేవుని ఉదారత్వమును బట్టి హానోకు మరియు నేను ఈ విషయంలో ఒక ప్రత్యేకమైన ఆధిక్యతను పొంది ఉన్నాము. మేము ఇరువురము ఇప్పుడు మునుపటి నుండి రానయ్యున్న దేహములను కలిగిన వారమై దైవ కుమారుని యొక్క పరిశుద్ధుల యొక్కయు పునరుత్థానమును ముందుగానే పొందిన ఆధిక్యతను కలిగి ఉన్నాము. వాస్తవానికి మెస్సియా మాత్రమే మరణమును గెలిచి సజీవుడుగా తిరిగి లేచారు. పునరుత్థానం చెందు ఆత్మలలో ఆయన ప్రథమ ఫలమై ఉన్నారు. నేనును హానోకును ఆయన పునరుత్థానమునకు సమానమైన మార్పును పొందినప్పటికీ మా శరీరములు మరణమును రుచి చూడలేదు. కావున పునరుత్థాన స్థితి అనగానేమో సరైన విధంగా నిర్వచించుట కష్టము. ఆయన సంపూర్ణతను పునరుత్థానం నందు ప్రతి ఒక్కరూ అనుభవించవలెను. మావి ఆత్మీయ దేహములైనప్పటికీ ఆయన సంపూర్ణతను నేను గాని హానోకు గాని అనుభవించలేదు. పునరుత్థానం నొందిన శరీరముల యొక్క లక్షణములను నేను నీకు ఇప్పుడు వివరిస్తాను.